కీర్తన గ్రంథం 46వ కీర్తన 7వ వాక్యములో ఒక మాట చూద్దాం. సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. సైన్యములకు అధిపతి అయిన దేవుడు నీకు నాకు తోడుగా ఉన్నాడు. దీనికి రుజువు ఎవరు? ఎవరు తోడున్నాడు అనడానికి రుజువు ఎవరు పాస్టర్ గారు అంటే, యాకోబుకు తోడై ఉండి ఆశ్రయముగా ఉన్న దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మనకు దేవుడు అవడం మన ధన్యత. చప్పట్లు కొట్టగలరా? నువ్వు నమ్ముకున్న దేవుడు మాట్లాడే దేవుడు, హృదయమున్న దేవుడు, జాలిగల దేవుడు, కరుణా కటాక్షములు చూపించే దేవుడు, చూస్తున్న దేవుడు. అర్థమవుతుందా? మాట్లాడే దేవుడు ఆయన. ఆయన ఏదో హృదయం లేనటువంటి ఒక మొద్దు లాంటి దేవుడు కాదు. ఆయన మాట్లాడే దేవుడు. ఒక దైవజనుడు ఒక మంచి పాట రాశారు, ఆర్ఆర్కే మూర్తి గారు రాశారట ఆ పాట. మరి నాకు తెలిసి, మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు. అందులో చరణం ఉంటుంది, మా కుటుంబ వైద్యుడవు నీవు, మా మంచి ఔషధము నీవు, మా కుటుంబ వైద్యుడవు నీవు, మా మంచి ఔషధము నీవు, మా వ్యాధి బలహీన సమయాలలోన మాతో ఉండే దేవుడ నీవు. యేసయ్యా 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 యేసయ్యా, మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు. ఎంతమంది తెలిసి అనుభవం? మాట్లాడే దేవుడు ఇప్పుడు మీతో మాట్లాడుతుంది. నా యొక్క గొప్పలు కాదు, నా గొప్పలు కాదు నేను మాట్లాడుతున్నా, నా టాలెంట్ను గురించి కాదు మీతో మాట్లాడుతుంది. నా భార్య ఏంటి, నా పిల్లలేంటి, నా అన్నదమ్ములేంటి, నా అక్క చెల్లెలేంటి, చెత్త కబుర్లు కాదు నేను చెబుతుంది. దేవుని వాక్యములో ఉన్న విషయాలు మీతో మాట్లాడబోతున్నాను. స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుందా?
సైన్యములకు అధిపతి అయిన దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దీనికి రుజువు ఎవరు? ఆయన ఉంటే ఎలా ఉంటుంది? ఆయన నాకు తోడుంటే ఎలా ఉంటుంది? యాకోబుకు ఏమన్నాడు? యాకోబు యొక్క దేవుడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. నిన్ను కాపాడే దేవుడు, కొనకని నిద్రపోని దేవుడు. నువ్వే స్థితిలో భయపడవద్దు. భయం నిన్ను ఎందుకు వెంటాడుతుంది? భయపడవద్దు. నీ పక్షాన ఉన్నటువంటి వాడు యుద్ధము చేసేవాడు. నువ్వే సమస్యలో ఉన్నావో నాకు తెలియదు, అర్థమవుతుందా? యాకోబు దేవుడు నీకు ఆశ్రయం. ఒకవేళ అనారోగ్యంలో ఉన్నావా, ఆయన్ని ఆశ్రయించు. అప్పుల్లో ఉన్నావా, ఆయనను ఆశ్రయించు. శ్రమల్లో ఉన్నావా, ఆయనను ఆశ్రయించు. కోర్టు సమస్యల్లో ఉన్నావా, ఆయనను ఆశ్రయించు. శత్రువు పోరాటంలో ఉన్నావా, ఆయనను ఆశ్రయించు. నువ్వు మనుషులను ఆశ్రయిస్తే నీకు ఒరిగేదేంటో ఒక్కసారి చెప్పండి. నీవు నమ్ముకున్న దేవుడు, నువ్వు ఆశ్రయించవలసిన దేవుడు. యాకోబు దేవుణ్ణి ఆశ్రయించాడు కదా. అదే కదా బైబిల్ చెబుతుంది. అతని స్థితిగతులు మారడానికి కారణం అదే కదా. యాకోబుని ఎందుకు ఇక్కడ చూపిస్తాడంటే, యాకోబు కోటీశ్వరుడుగా ఉన్న తన తండ్రి ఇంటిని విడిచిపెట్టవలసి వచ్చింది, ఒంటరిగా ఉన్నాడు. కనీసం తనకు పలకరించుకుని తన బాధ చెప్పుకోవడానికి ఒక ఫ్రెండ్ లేడు, ఒక స్నేహితుడు లేడు, లేదా ఒక బంధువు లేడు. కనీసం వారింట్లో వేల మంది పనివారు ఉన్నారు. తన బాధను పంచుకోవడానికి, మంచి నీళ్ళు ఇవ్వడానికి ఒక తోడు కూడా ఒక్కడు లేడు అక్కడ. చివరికి తన జీవితంలో తోడుగా నిలిచిన వాడు ఎవరంటే దేవుడు ఒక్కడే. యాకోబుకు తల్లిదండ్రులు లేరా? తల్లిదండ్రులు ఉన్నారు. యాకోబుకు సహోదరులు లేరా? ఉన్నారు. యాకోబుకు ఆస్తిపాస్తులు లేదా? ఉన్నాయి. యాకోబుకు ఇంట్లో పనివారు లేరా? ఉన్నారు. వీళ్ళందరూ ఉన్న కొన్ని సందర్భాలలో నువ్వు ఒంటరిగా ఉండవలసి వస్తుంది. నీ జీవితంలో కూడా చాలాసార్లు అనుకుంటున్నావేమో, నాకు తలంత బలగం ఉందండి, తలగబోసే దిక్కు లేదనే సామెత ఒకటి ఉంటుంది. నీ జీవితంలో నాకు అందరూ ఉన్నారు, నన్ను ధైర్యపరిచేవారు లేరు, పలకరించేవారు లేరు, 10 రూపాయలు ఆదుకునేటువంటి వారు లేరు. నీ చూపు అటు నుండి మళ్ళించు. ఒకవేళ ఇలాంటి పరిస్థితులు నీకు ఎంతమంది ఉన్నా, ఎంతమంది నీ బంధువర్గం ఉన్నా, కొన్ని సందర్భాలలో నువ్వు ఒంటరిగానే పోరాడవలసి వస్తుంది, ఒంటరిగానే ఎదుర్కోవాల్సి వస్తుంది. కొన్ని సమస్యలు, కొన్ని కష్టాలను ఒంటరిగానే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ ఒంటరితనములో మనుషులు చేయలేనటువంటివి అవి. మనుషులు నీకు సహాయం రానటువంటి సమయం అది. కానీ ఏ పరిస్థితుల్లోనైనా నిన్ను విడిచిపెట్టకుండా నీకు తోడుగా ఉన్న దేవుడు సైన్యములకు అధిపతియగు దేవుడు.
ఆయన అదృశ్య దేవుని స్వరూపుడై ఉండి, అదృశ్య దేవుని స్వరూపుడై ఉండి సర్వసృష్టికి ఆది సంభూతుడిగా ఉన్నాడు. కొన్ని కొన్ని స్థలాలకి మనుషులు నీతో రాలేరు. కొన్ని పరిస్థితులు నువ్వు చేయని నేరానికి జైలుకి వెళ్ళాల్సి వస్తే, పోలీస్ స్టేషన్కి వెళ్ళాల్సి వస్తే మనుషులు ఎవరు రారు. హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తే నీ బెడ్ మీద ఏ మనుషులు పడుకోరు. అర్థమవుతుందా? మానసికంగా నువ్వు కృంగిపోతున్నప్పుడు నీ మనసులోకి వచ్చి త్రొంగి చూసి నేను బలపరిచేవారు లేకపోవచ్చు, అందరూ ఉండొచ్చు, నీకెవరు తోడు రాకపోవచ్చు. కానీ నీ అంతరంగములో నుంచి మాట్లాడే దేవుడు నీకు తోడున్నారు. నువ్వు బెడ్ మీద ఉంటే బెడ్ మీద కూడా దేవుడు నీతో ఉండేటువంటి వాడు ఉన్నాడు. నీ బాధను భరించేవాడు, నీ నొప్పిని భరించేవాడు, నీ సమస్యను భరించేవాడు మనకు ఆశ్రయముగా ఉన్నాడు. ఈయన మనను త్రోసివేయలేదు, విడిచిపెట్టలేదు. ఆయన మనకు ఆశ్రయం ఇస్తున్నాడు.